హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజన్ సర్వేయర్ని. Welcome to my YouTube channel Dharani digital land surveyors. ఈరోజు తెలుసుకునే విషయం ఏంటంటే, ఫస్ట్ ఫ్రెండ్స్ ఒక విలేజ్ మ్యాప్ ఉంది. ఆ విలేజ్ మ్యాప్ని మనం స్కేల్కి A4 సైజులో PRINT ఎలా ఇస్తాం అనేది ఈరోజు మ్యాటర్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మీకు చెప్పబోయేది ఏంటంటే, ఫస్ట్ ఒక విలేజ్ మ్యాప్ని తీసుకున్న తర్వాత ఇది విలేజ్ మ్యాప్, దీన్ని ఏ సైజ్ ప్రాపర్టీస్లో ఏ సైజులో ఉందనేది చూసుకుందాం ఫస్ట్. ఓకే, ఇమేజ్ సైజ్ మనకేంది ఇక్కడ ఇమేజ్లో డీటెయిల్స్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఈ ఇమేజ్ డైమెన్షన్స్ వచ్చేసి ఏముంది, 7644 into 9933. ఇదొక పేపర్ మీద మీరు ఎంటర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు మనకు పేపర్ సైజ్ ఎంత ఉంది, దీనికి మీకు ఒకటి చెప్పబోతున్నాను. ఓకేనా, ఫస్ట్ మనకు ఉంది 7644 into 9933 అనేది ఇది మనకి ఏది ఫిక్సెల్లో ఉంది. ఓకేనా, ఫిక్సెల్ ఇది వచ్చేసి ఫిక్సెల్లో ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు మనం దీన్ని ఒక యూనిట్స్ అంటే ఏదైనా ఒక యూనిట్స్లో మార్చుకుందాం. అప్పుడు ఫస్ట్ మనం ఏం చేస్తామంటే ఈ విలేజ్ మ్యాప్ని మీటర్స్లోకి మార్చుకుందాం, పిక్సెల్ నుంచి మీటర్స్. అలాంటప్పుడు ఫస్ట్ ఏం చేస్తాం, గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయండి. ఓకే, క్రోమ్లో వచ్చేసిన తర్వాత pixel to meters. Okay, pixel to meters. ఇక్కడేముంది మనకు 7644 కన్వర్ట్. ఎంత ఉంది ఫ్రెండ్స్, 2.02475000025 meters. ఇది మీరు ఎంటర్ చేసుకో, 2.0224 ఓకే ఫ్రెండ్స్, తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఫస్ట్ మనం ఏం రాసుకున్నాము, తర్వాత 9933 కన్వర్ట్. ఏముంది ఇక్కడ 2.628110 అంటే ఏదన్నా పాయింట్ తర్వాత 4 డిజిట్స్ రాసుకోండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, తర్వాత నెక్స్ట్ మళ్ళీ బ్యాక్ రండి. బ్యాక్ వచ్చిన తర్వాత A4 size pixel 2 మీటర్స్లకు మనకు ఎంత ఉందనేది చూసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇది ఉంది కదా A4 size pixel, అది కూడా మీరు ఇక్కడ రాసుకోండి. 300 dpi అని ఉంది కదా, అది ఫిక్సెల్ వచ్చేసి A4 సైజ్కి 2480 ఇంటూ ఏముంది 3508. ఓకే, దీన్ని మళ్ళీ ఫిక్సెల్లకు మార్చుకుందాం. Okay, back. Okay friends, మళ్ళీ ఇక్కడ వాల్యూ ఏముంటుంది, ఫస్ట్ 2480 2480 కన్వర్ట్. ఓకే, మనకు మీటర్స్లకు మార్చుకుంటాం. అప్పుడు సైజ్ ఎంత వచ్చింది మనకు 0.6561. ఓకే, నెక్స్ట్ ఇంకోటి కూడా రాసుకున్నాం కదా, ఎంత 3508 కన్వర్ట్. అది ఎంత ఉంది 0.92815. ఓకే, ఇది వచ్చిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఫస్ట్ క్యాడ్ ఓపెన్ చేసుకుంటాం. ఓకే ఫ్రెండ్స్, క్యాడ్ ఓపెన్ చేసుకున్న తర్వాత మనం ఈ విలేజ్ మ్యాప్ని కాపీ చేసుకుందాం. కాపీ చేసుకున్న తర్వాత క్యాడ్లోకి వెళ్ళేసి పేస్ట్ చేసుకుంటాం. ఓకే, ఇక్కడ పేస్ట్ చేశాను. Okay friends, 2.628110 enter. Okay, నేను ఒక స్కేల్ ఇచ్చేసాను. ఇప్పుడు ఫస్ట్ మనం ఒక లైన్ డ్రా చేసుకుందాం, రెక్టాంగిల్ డ్రా చేసుకుందాం.
ఓకే, మనం ఇంతకుముందు పేపర్ పిక్చర్లో తీసుకున్నాం కదా, అది సేమ్ ఉందా లేదా అని చూసుకుందాం. 1.70 ఉంది కాబట్టి మనకు ఇది రాలేదు, స్కేల్కి రాలేదు. కాబట్టి ఫస్ట్ REC అంటే రెక్టాంగిల్ క్రియేట్ చేసుకుందాం. REC enter, click and click shift at the rate of. మనం ఫస్ట్ ఫిక్సల్లో ఫుల్ మ్యాప్ the size ఉంది కదా ఫిక్సల్లో, అది మనం మీటర్స్లో కన్వర్ట్ చేసుకున్నాం కదా, దాన్ని ఇక్కడ ఎంటర్ చేసుకోండి. 2.00224 comma 2.62810 enter. Okay, ఇది వచ్చింది. నేను కాపీ చేయండి. తర్వాత నెక్స్ట్ దీన్ని కాపీ చేసుకోండి. ఓకే, లాస్ట్ ఈ కార్నర్లో బాటంలో ఇచ్చాను కాపీ. తర్వాత నెక్స్ట్ దీన్ని జరిపేసుకుంటున్నాను. ఇది ఉంది కదా, ఈ మ్యాప్ని ఇలా జరిపేసాను. ఓకే, ఇది ఫిట్ అయింది, ఆ సైజులో ఫిట్ అయింది. నెక్స్ట్ మనం మళ్ళీ REC enter click shift at the rate of, మనం A4 size pixel నుంచి మీటర్స్లో కూడా కన్వర్ట్ చేసుకున్నాం కదా, అది 0.651 comma 0.92815 enter. Okay, ఇది A4 సైజ్కి వచ్చింది. కాబట్టి దీన్ని సెలెక్ట్ చేసుకొని రొటేట్ చేసుకుంటాం. రొటేట్ చేసుకుంటే మనం ల్యాండ్స్కేప్లో వస్తుంది. కాపీ, మన దీంట్లో ఏది మాత్రం మనం పార్ట్ బయటికి అంటే ప్రింట్అవుట్ తీసుకోవాలనుకుంటున్నామో దాని మందమే ఇట్లా పేస్ట్ చేసుకుంటాం, సెలెక్ట్ చేసుకుంటాం, దాన్ని కాపీ చేసి అక్కడ పేస్ట్ చేయండి. తర్వాత మనకు A4 size ఇచ్చిన పేపర్ని కంట్రోల్ P దాని మందమే సెలెక్ట్ చేసాం. దాంట్లో ISO full based paper size దగ్గర ISO full based A4 అనేది సెలెక్ట్ చేసుకోండి. ప్రింటర్ are plotter దగ్గర DWG to PDF అని సెలెక్ట్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ విండో వచ్చిన తర్వాత మనం అయితే A4 black అయితే ఇచ్చినామో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఏంది, మన పోర్ట్రైట్లో ఉంది, మనం తీసుకున్నది ల్యాండ్స్కేప్ కాబట్టి ల్యాండ్స్కేప్లో సెలెక్ట్ చేసుకుంటే ల్యాండ్స్కేప్లో వచ్చేస్తుంది. ఓకే, తర్వాత నెక్స్ట్ అది బరాబర్ ఫిట్ అయిందా లేదా అని చూసుకోవడానికి ప్రివ్యూ. ఓకే ఫ్రెండ్స్, ఇది ఓకేనా.
ఇలా వస్తుంది ప్రివ్యూ. ఓకే, ప్రివ్యూ ఆ పేపర్ సైజ్ అనేది దాంట్లో ఫిట్ అయిపోయింది. ఓకే, ఇది A4 సైజ్కి వచ్చేసింది. తర్వాత దీన్ని సేవ్ చేసుకోవడం, తర్వాత ఓకే, తర్వాత ఏదో ఒక ఫోల్డర్ సెలెక్ట్ చేసుకొని దాంట్లో పేస్ట్ చేసినాం అనుకోండి, సారీ సేవ్ చేసుకున్నాం అనుకో, అది పీడిఎఫ్లో సేవ్ అయిపోతుంది. దాన్ని మనం PRINT తీసుకోవచ్చు. లేదు ఇక్కడ ప్రింటరే ఉంటే ప్రింటర్, ఏ ప్రింటర్ ఉంటే ఆ ప్రింటర్ సెలెక్ట్ చేసుకుంటాము, ఓపెన్ చేసుకుంటాం, సారీ PRINT ఇచ్చుకుంటాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మనము విలేజ్ మ్యాప్ని పార్ట్లు పార్ట్లుగా ఎలా కట్ చేసి అవుట్పుట్ ఇస్తామనేది ఈరోజు video. Thank you for watching. నా ఛానల్ కనుక ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.